హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే సంచలన నిర్ణయం ఊహించని గుడిని చెప్పడం జరిగిందండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జూన్ 25వ తారీఖు అండి. వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. ఇక ఇందుకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చిందండి, క్లియర్గా క్లారిటీగా అయితే చదువుతాను వినండి. సో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం పనులు వేగంగా సాగుతున్నాయని హౌసింగ్ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అయితే తెలిపారనమాట. ఇప్పటివరకు దాదాపు 3 లక్షల ఏదైతే ఇండ్లు మంజూరు చేయగా ఇందులో 2,37,000 మంది లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అయితే ఇవ్వడం అయితే జరిగిందని, అందులో వచ్చేసి 1,03,000 మందికి ఇండ్ల గ్రౌండింగ్ పూర్తయ్యాయని చెప్పేసి, సో వివిధ దశలో కొంతమంది ఏదైతే బేస్మెంట్, కొంతమంది ముగ్గు పూసుకునే దశలో, కొంతమంది పిల్లర్లు, కొంతమంది ఈ రకంగా అయితే వివిధ దశల్లో పనులు అయితే జరుగుతున్నట్లు నిన్న సెక్రటరియట్లో మంగళవారం ఈ అధికారులతో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అయితే రివ్యూ నిర్వహించారనమాట. ఎక్కడి వరకు వచ్చింది ఏంటి పనులు, సో ఎవరెవరికి నిధులు జమ అవుతున్నాయి, యాప్లో అయితే అప్డేట్ చేస్తున్నారా లేదా, ఇందుకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా 22,500 కోట్ల రూపాయలు ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇండ్లు కేటాయించాం. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి 4,50,000 ఇండ్లు అనేది రాష్ట్ర వ్యాప్తంగా నిర్మించబోతుందా అని చెప్పేసి చెప్పడం జరిగింది కదా. అయితే నెల 23 వరకు జిహెచ్ఎంసీలో మినహా రాష్ట్రంలో 95 నియోజకవర్గాల్లో ఇప్పటికే 88 నియోజకవర్గాల్లో లబ్ధిదారుల ఎంపిక అనేది ఎవరికి వచ్చాయి ఏంటి అనేది పూర్తి కావడం అయితే జరిగిందనట. సో ఇక కొంతమంది మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు వర్షాకాల సీజన్లో దృష్టిలో పెట్టుకొని సో మా పనులు అనేది పూర్తి చేయాలనే విధంగా ఇందుకు సంబంధించి ఇండ్ల మంజూరు గ్రౌండింగ్ సూర్యాపేట, అదేవిధంగా కొన్ని జిల్లాలు పెద్దపల్లి, అదేవిధంగా హన్మకొండ, వికారాబాద్, నారాయణపేట జిల్లాలో, జోగులాంబ జిల్లాలో పనితీరు మెరుగుపరచాలని తక్షణమే చర్యలు తీసుకోవాలని అధికారులకు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. సో ప్రతి సోమవారం కూడా ఏదైతే ఇండ్ల ఒక్కొక్క ఇంటి కోసం దాదాపు 40 మెట్రిక్ టన్నుల ఇసుక ఉచితంగా అందిస్తున్నామని చెప్పడం అనేది జరిగిందనమాట. ఇందుకు సంబంధించి ఎంఆర్ఓల నుంచి, ఎంపీడీఓల నుంచి దాదాపు గ్రామాల్లో అయితే పంచాయతీ సెక్రటరీ టోకెన్లు అయితే లబ్ధిదారులకు అయితే అందిస్తున్నారనమాట. కొన్ని చోట్ల ఇంకా ప్రారంభం కాలేదు. సో ఇసుక అనేది ప్రభుత్వమే ఇవ్వడానికి సిద్ధంగా ఉంది కాబట్టి ఇళ్ల నిర్మాణం పురోగతిని బట్టి యాప్లో వీటిని అన్నింటినీ ఎంక్వైరీ చేసిన తర్వాత ప్రతి సోమవారం కూడా నిధులు అనేది ఇస్తున్నామని, ప్రతి సోమవారం కూడా నిధులు అనేది జమ అవుతున్నాయి అన్నమాట. ఇంటి స్థలాలు లేని అర్హత కలిగిన లబ్ధిదారులకు ఇప్పటివరకు కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని, ఒకవేళ మొండిగా అలాగే ఉండి కాంట్రాక్టులు కనుక సహకరించకపోతే 5 లక్షలు వారి ఇంటి లబ్ధిదారులకి అందిస్తాం, వారు కట్టుకునే విధంగా చర్యలు వేగవంతం చేయాలని చెప్పేసి డబుల్ బెడ్రూమ్ అసంపూర్తిగా ఉన్న జిహెచ్ఎంసీ, అదేవిధంగా నిజామాబాద్, కరీంనగర్, మహబూబ్నగర్, వరంగల్ జిల్లాలపై అధికారులు ప్రధానంగా దృష్టి అయితే సాధించారన్నమాట. సో L1, L2 కేటగిరీలో సంబంధించి సో ఈ గుడ్ న్యూస్ అయితే చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. ఇది ప్రస్తుతం ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం.